హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో మేడం లేని రోజు అంటే మనకు ఒక చిన్న స్వేచ్ఛ అనమాట. అందుకే మేము ఇంట్లో ఎవరికి చెప్పకుండా మార్కెట్కి అయితే వచ్చేసాము. మా మేడం అయితే సాపర్ వెళ్ళిపోయింది, నాలుగు రోజుల వరకు రారనమాట. ఇలా రావడం తప్పు కాదు ఫ్రెండ్స్, కానీ ఒక చిన్న సరదా సీక్రెట్ అనమాట. మనకు లోపల భయం కన్నా ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ
టమాటాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత రెడ్గా ఉన్నాయో. ఇవి రోజు కనుక తింటే బాడీకి చాలా మంచిది. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇవేమో నల్ల వంకాయలు, మజరాల్లో అక్కడ తోటలో పండించే వాళ్ళు వాటి కలర్ వేసి అయితే అమ్ముతారు అనమాట ఈ విధంగా. అందుకే నిగనిగలు ఆడుతూ ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని అయితే కాశీ దగ్గరకు వచ్చేసి అయితే బిల్లు పే చేసాము. బిల్లు చూసి షాక్ అవుతారు ఫ్రెండ్స్, చాలా తక్కువకి ఎన్ని అయితే వచ్చేసినాయి.
ఈరోజు
ఇంట్లో మేడం లేరు కదా అని నేను కూడా మా ఆయనతో పాటు కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం ఖాళీగా ఉంది. మేడం ఉన్నప్పుడు అయితే బయటకు వెళ్ళాలి అంటే ముందే చెప్పాలి, వాళ్ళ పర్మిషన్తో మనం బయటకు వెళ్ళాలి. ఇది కువైట్ కల్చర్లో కామన్ ఫ్రెండ్స్. వాళ్ళ ఇంటి రూల్స్ వాళ్ళవి, మన ఇంటి రూల్స్ మనవి అన్నమాట.
ఇదేమో.
కొత్తిమీర పచ్చడికి కొత్తిమీర కాడలు అయితే తీసుకున్నాను. కొత్తిమీర కాడలతో పచ్చడి చేసి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఏమేమి కూరగాయలు తీసుకున్నాను, ఇవన్నీ పచ్చడి ఎలా చేశానని ఫుల్ వీడియో అయితే చేసి వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.